Hello everyone, this is Johari. Welcome to my channel. ఈరోజు మనం ఎక్కడొచ్చామో తెలిసిన రేణిగుంటలోని జీడిఆర్ సిలిండర్స్ ప్రైవేట్ లిమిటెడ్ అనే గ్యాస్ సిలిండర్స్ కంపెనీ దగ్గర వచ్చాము. ఇక్కడికి ఎందుకు వచ్చారనుకుంటున్నారా? మా స్కూల్ నుంచి ఇండస్ట్రియల్ టూర్, పిల్లల్ని ఎయిత్ నైన్త్ టెన్త్ క్లాస్ పిల్లల్ని మేము ఇండస్ట్రియల్ టూర్ కోసం ఇక్కడ తీసుకొచ్చాము. అసలు ఈ ఫ్యాక్టరీ లోపల ఏం జరుగుతూ ఉంది, ఏమేమి తయారు చేస్తున్నారో తెలుసుకోవాలనుకుంటే ఈ వీడియో మొత్తంని స్కిప్ చేయకుండా చూడండి, చాలా నాలెడ్జ్ గెయిన్ అవుతుంది. మరి ఈ వీడియో చూడాలనుకునే వాళ్ళందరూ నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ప్లీజ్. ఈ ఫ్యాక్టరీ లోపల ఫస్ట్ ఎంటర్ అయిన వెంటనే మాకు పెద్ద పెద్ద రోల్స్ కనిపించాయి. ఈ రోల్స్ ఏంటని అడిగితే ఇవి ఫ్లాట్ అండ్ స్టీల్ రోల్స్. ఈ మెటీరియల్తోనే మొత్తం సిలిండర్ బాడీ అంతా తయారవుతుంది. ఇక్కడ రకరకాల సిలిండర్స్ లైక్ ఇండేన్, ఎల్పిజి, ఇంకా ప్రైవేట్ సిలిండర్స్ అన్నీ మ్యానుఫ్యాక్చరింగ్ జరుగుతుంది. ఇక్కడ సిలిండర్స్ మ్యానుఫ్యాక్చరింగ్ మాత్రమే జరుగుతుంది, ఇంకా ఫిల్లింగ్ ఆఫ్ గ్యాస్ అయితే జరగదు. బిఐఎస్ అంటే తెలుసు కదా మీకు, బ్యూరో ఆఫ్ ఇండియన్ స్టాండర్డ్స్. ఈ బిఐఎస్ తరఫున వచ్చిన ఒక సార్, ప్రమోషన్ ఆఫీసర్ సార్ మమ్మల్ని కలిసి మా పిల్లలకంతా చాలా చక్కగా ఇక్కడ జరిగే మ్యానుఫ్యాక్చరింగ్ ప్రాసెస్ మొత్తాన్ని నీట్గా చెప్పారు. అసలు ఈరోజు మేము ఈ ఫ్యాక్టరీని విజిట్ చేయడానికి ముఖ్యమైన కారణం మా స్కూల్లోని physical science school assistant madam Ujjwala madam గారు. మేడం ఇనిషియేటివ్ తీసుకొని మమ్మల్ని అంతా ఇక్కడికి తీసుకొని వచ్చారు. సో పిల్లలకైతే చాలా మంచి నాలెడ్జ్ గెయిన్ అయింది. We are very thankful to
లోపలికి వెళ్ళాక మొత్తం చూపిస్తాను ఏం చేస్తారనేది. ఫస్ట్ మనకి సిలిండర్ తయారు చేయాలంటే దానికి స్టీల్తో తయారు చేయాలి. స్టీల్, ఐరన్ కాదు.
ముందుగా చూసాం కదా మనం పెద్ద పెద్ద స్టీల్ రోల్స్. ఆ స్టీల్ రోల్స్ అంతా మెషిన్స్ ద్వారా పాస్ చేసి దానికి కావాల్సిన స్పేర్ పార్ట్స్ అంటే మా షీట్స్ కానీ రాడ్స్ కానీ ఆ సిలిండర్ మ్యానుఫ్యాక్చరింగ్ ఏమేమి అవసరం అవుతాయో అవన్నీ కట్ చేసుకుంటారు. ఇక్కడ చూడండి, హైడ్రాలిక్ ప్రెషర్ మెషిన్స్ ద్వారా ఆ స్టీల్ యొక్క రౌండ్ ప్లేట్స్ని ఇలా క్యాప్సూల్ షేప్లో ఫస్ట్ మారుస్తారనమాట. మనం చూసే సిలిండర్ ఫుల్ సింగిల్ పీస్ కాదు, అది టూ హాఫ్ క్యాప్సూల్స్ లాగా ఫస్ట్ తయారు చేసుకొని ఆ రెండింటిని ఎయిర్ వెల్డింగ్ ద్వారా వెల్డింగ్ చేస్తారు, అంటే జాయింట్ చేస్తారు, రెండు జాయిన్ అయిపోతాయి. ఇక్కడ చూడండి, ఇప్పుడు చూపించే మెషిన్ ద్వారా అయితే టూ హాఫ్ క్యాప్సూల్స్ని పంపిస్తున్నారు. అవి రెండు వెల్డింగ్ అయిపోయి బయటకు వస్తున్నాయి సిలిండర్ షేప్ తీసుకునేసి. చూస్తున్నారు కదా, అర్థమైందా? నెక్స్ట్ ఈ సిలిండర్ సగం సిలిండర్ వరకు తయారైంది, ఇంకా దానికి హ్యాండిల్ కింద బాటమ్ అంతా రాలేదు. ఇవి నెక్స్ట్ మెషిన్ ద్వారా పాస్ చేస్తూ ఉంటే దానిపైన పట్టుకునే హ్యాండిల్ కానీ కింద స్టాండ్ కానీ బేస్ కానీ ఇవన్నీ వెల్డింగ్ అయిపోతూ సిలిండర్ షేప్ అయితే వచ్చేసినాయి. దీంతో పాటే దీని పైన ఫస్ట్ కోటింగ్ ఆఫ్ పెయింట్ అయితే అయిపోయింది. చూడండి, త్రీ కోట్స్ ఉంటాయంట ఈ సిలిండర్ పైన, త్రీ కోట్స్ ఆఫ్ పెయింట్ వేస్తారు. అందులో ఫస్ట్ కోట్ అయిపోయింది.
ఇలా తయారైపోయి బయటకు వచ్చిన సిలిండర్స్ని ఏం చేస్తారంటే చెక్ చేస్తారు. వాటర్ ఫోర్స్గా పాస్ చేస్తూ చూడండి, ఇక్కడ ఒక ట్రోల్ వాటర్ ట్రోల్లో సిలిండర్స్ పెట్టి వాటర్ టెస్ట్ చేస్తారు ఫస్ట్. నెక్స్ట్ గ్యాస్ టెస్ట్ కూడా చేస్తారంట. తరో చెకింగ్ ఉంటుంది, ఎక్కడ లీకేజ్ ఏం లేదు, ప్రాబ్లమాటిక్గా లేదని చెప్పేసి water testing and gas testing అయిపోయినాక ఈ సిలిండర్స్ అన్నిటినీ ఒక చైన్ మాదిరిగా పైన వెళ్తూ ఉంది చూడండి, ఆ హుక్స్కి తగిలించేస్తారు. ఇటువైపు నుంచి ఈ జస్ట్ ఫస్ట్ కోట్ అయిన సిలిండర్స్ అన్నిటినీ అక్కడ హ్యాంగ్ చేసేస్తే ఆ లైన్ అట్లే రోప్ వే కార్ మీద లాగా వెళ్తూ ఉంటుంది. వెళ్ళి ఇక్కడ దించుకుంటారు. దించేసి ఫైనల్ కోట్ ఆఫ్ పెయింట్ అది రెడ్ కలర్తో వేస్తారు. ఇది ఎయిర్ స్ప్రే ద్వారా చేస్తున్నారు. టూ మినిట్స్ కూడా పట్టట్లేదు ఒక సిలిండర్కి మొత్తం పెయింట్ వేయడానికి. జస్ట్ టూ మినిట్స్ కంటే ఇంకా తక్కువ టైంలోనే ఎయిర్ స్ప్రే చేసేస్తున్నారు. ఇలా పెయింట్ చేసేసిన సిలిండర్స్ అన్నీ మళ్ళీ అదే సేమ్ చైన్ లాగా పైన వెళ్తూ ఉంది చూడండి. అవి డ్రై అవుతూ వెళ్తాయి. డ్రై అయిపోయిన సిలిండర్స్ మళ్ళీ ఇక్కడికి వస్తే కింద ఇంకొక వైపు నుంచి దించేసుకుంటారు వాళ్ళు. దించేసుకొని ఫైనల్గా ఇలా రెడీ అయిన సిలిండర్స్ పైన బ్లూ కలర్ పెయింట్తో సమ్ నంబర్స్ అవి మార్క్ చేస్తున్నారు. ఫైనలీ దీన్ని బిఎస్ఐ వాళ్ళకి వాళ్ళు చూపించినారంటే వాళ్ళు మొత్తం టెస్ట్ చేసి చెక్ చేసి వాళ్ళకి లైసెన్స్ లాగా, అంటే ఇవి ఓకే నా సేఫ్ అని చెప్పేసి వాళ్ళు ఒక ఐఎస్ఐ మార్క్ అయితే ఇస్తారు. వన్స్ ఈ ప్రాసెస్ జరిగినాక ఈ కంపెనీ వాళ్ళు ఎవరికైనా ఎక్కడైనా సెల్ చేసుకోవచ్చు ఈ సిలిండర్స్ని. ఓకే అండి, ఈ వీడియో మొత్తం చూశారు కనుక మీకు నచ్చిందా? నచ్చుంటే ఒక లైక్ అయితే తప్పకుండా ఇవ్వండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ వాళ్ళకి షేర్ చేయండి. Thanks for watching. Bye.